శ్రీ అరవిందుల వెలుగులో ఎదగాలంటే నేటి మహావక్తలు వారి చిరుప్రాయంలో సరిగ్గా పలకలేక తత్తరగా పలికిన వాళ్లే. ఇప్పుడు లాంగ్ జంపు, హై జంప్ చేస్తున్న వాళ్ళు చిరుప్రాయంలో చిన్న అడ్డు దాటలేక ఏడ్చిన వాళ్లే. ఇప్పుడు రన్నర్సు ఒకప్పుడు గోడ పట్టుకొని నడిచిన వాళ్లే. ఇక్కడ మనం బాగా అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, చిరుప్రాయంలో నడవ చేతకాని స్థాయి నుండి మనిషి పరుగెత్తే స్థాయికి ఎదిగాడు. అలాగే మనిషి ప్రస్తుతం అవగాహన పరంగా లేలేత దశలో, అంటే చిరుప్రాయంలో ఉన్నాడు. మనిషి అవగాహన ఈ లేలేత స్థాయి నుండి పరిపక్వ స్థాయికి ఎదగాల్సి ఉంది. అంతు చిక్కని టెక్నాలజీను పురాతన దేవాలయాల్లో నిర్మాణంలో మనం చూస్తున్నాం. నాటి శిల్పుల్లో డెవలప్ అయిన పనితనం అది, అవునా కాదా? ఆలోచించాలి. అంటే వాళ్ళలోని శిల్పకళా ప్రతిభ, చతురత కార్యరూపం దాల్చింది. తాటి ఆకుల మీద ఈకలతో వాల్మీకి వ్యాసులు రామాయణ మహాభారత కథల రూపంలో తమలోని సాహిత్య ప్రతిభను యాక్షన్లో పెట్టారు. అంటే ప్రతిభకు వసతుల అవసరం లేదు, సానుకూల పరిస్థితుల అవసరమూ లేదు. అయితే అవసరమైందంతా ఏమంటే మనిషి తనలోని ప్రతిభను జాగృత పరచుకోవడానికి ప్రయత్నించడమే. అప్పుడు మనిషిలో మేల్కొన్న ప్రతిభ వెల్లువై వెలికి వచ్చి కార్యరూపం దాలుస్తుంది. అందుకు అగత్యంగా ఉండాల్సిందేమంటే ఆకాంక్ష. అందుకై ఆకాంక్ష. మన అంతరంగం నుండి ప్రతిభను గ్రహించి దాన్ని యాక్షన్లో పెట్టగల సంసిద్ధత. మనకు కావలసినవన్నీ, మనకు అవసరమైనవన్నీ భగవంతుడు మన లోపల ఉంచాడు. మన లోపలి అంతరాత్మలోని మాతృశక్తి నుండి సర్వాన్ని పొందే ప్రయత్నం మనం చేయాలి.
శ్రీ అరవిందులు మనకు స్పష్టం చేసిన భారతీయ జీవన విధానంలో ఎదగడం అంటే ఇదే. అయితే ప్రస్తుతం మనము భారతీయ జీవన విధానంలో ఉన్నామా? మనం మన చిరుప్రాయం నుండి మనలోని సహజ ప్రతిభను డెవలప్ చేసుకుంటూ జీవిస్తున్నామా? ఆలోచించాలి. పది కేజీల పుస్తకాల బరువుతో పదివేల కేజీల పుస్తక జ్ఞానాన్ని వీపు మీద మోస్తూ బాల్యం ఈడ్చుకొస్తున్నామా లేదా? ఒకటి రెండు కాదు, ఓ వందకు పైగా శాస్త్రాల్ని, అందులోని పరస్పర వ్యతిరేకతలున్న వివక్ష కలిగి ఉన్న విధానాల్ని, పద్ధతుల్ని బుర్రకెక్కించుకొని తల మీద మోస్తున్నామా లేదా? ఈ శాస్త్ర విధానాల మోత మనలోని ప్రతిభా విజ్ఞానాల మొలకల్ని ఎదగనిస్తుందా? ఎలా నడిపిస్తే అలా నడిచేవి గొర్రెలు కదా. ప్రస్తుతం మనము శాస్త్రాలు ఎలా నడిపిస్తే అలా నడుస్తున్నాం కదా. ప్రస్తుతం మనము ఏ సంస్కృతిలో జీవిస్తున్నాం? మన సంస్కృతిలో జీవించడం అంటే సింపుల్గా చెప్పాలంటే మనలోని సహజత్వం బయటకు వ్యక్తం కావాలి. అంటే మనలోని సహజ శక్తుల్ని, సహజ ప్రవృత్తిని డెవలప్ చేసుకుంటూ స్వాధీనంలో, మన అధీనంలో, అంటే మన సొంత అంతరాత్మ చెప్పినట్టు ముందుకు సాగాలి. మన దేహము పెద్ద బద్ధకస్తురాలు. ఎంతసేపు సుఖము విశ్రాంతి కావాలంటుంది. బద్ధకస్తురాలైన శరీర అధీనంలో మనం జీవిస్తున్నాం, పరాధీనంలో జీవిస్తున్నాం. మన మనస్సు క్షణం నిలకడ లేకుండా పరుగెడుతూనే ఉంటుంది. దాని వెంట మనం పరుగెడుతున్నాం. అంటే మనస్సు అధీనంలో జీవిస్తున్నాం. మన ప్రాణం కోరికల పుట్ట, కోరికలకు వేగం ఎక్కువ. గుర్రాలై ఆకాశంలో పరుగెడుతూ ఏదో ఒకరోజు అదుపు తప్పి నేల మీద పడుతుంది. మనం కోరికల అధీనంలో నింగికెగసి అదుపు తప్పి నేలపై పడి జైళ్ల పాలవుతున్నాం.
పరధర్మం భయంకరమైనది అని శ్రీకృష్ణ భగవానుడన్న సత్యము ప్రస్తుతం స్పష్టమవుతోంది. అంటే బద్దకించే శరీర అధీనంలో జీవించడం, పరుగులు పెట్టే మనస్సు అధీనంలో జీవించడం, అదుపనేది లేని కోరికల్లో జీవించడం పరధర్మంలో జీవించడమే. ప్రపంచ దేశాలు అన్నీ కూడా ఈ పరధర్మంలోనే జీవిస్తున్నాయి. అందుకే ఆ దుర్భర పరిస్థితులు. జీవితాన్ని గందరగోళం చేసే ఈ పరధర్మం నుండి బయటపడాలి అంటే మన అంతరంగానికి, మన అంతరాత్మకు మనల్ని మనం సమర్పించుకోవాలి. అంతరాత్మ సారథ్యంలో జీవించాలి. ఇలా స్వధర్మంలో జీవించడమే సనాతన ధర్మంలో జీవించడం. మనము పరధర్మాన్ని అనుసరించే పరాయి దేశాల సిస్టమ్స్ను ఫాలో అవుతున్నాం. మనలోని సహజ శక్తుల ఎదుగుదలకు ఉపయోగపడే కొత్తవేవైనా ఉంటే వాటిని మనం వారి నుండి పొందొచ్చు. కానీ విదేశీయులను అనుకరిస్తూ జీవితంలో పైకి రావాలనుకోవడం నేల విడిచి చేసే సాములాంటిదే. మనిషి లోపలి అంతరాత్మ పర్ఫెక్ట్ స్టేట్లో ఉంటుంది. కాబట్టి అంతరాత్మకు అందరి పట్ల సమాన భావం ఉంటుంది. మనిషి లోపలి ప్రాణం ఔటర్ స్టేట్లో అంటే ఇంపర్ఫెక్ట్ స్టేట్లో ఉంటుంది. కాబట్టి ప్రాణతత్వపు భావాలు వివక్షతో కూడి ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మత భావం కానీ, కుల భావం కానీ, స్త్రీ పురుష భావం కానీ పరతత్వ సంబంధమైన, ప్రాణతత్వ సంబంధమైన భావాలే. అగ్రకులస్తులమని గొప్పలు పోవడం, తక్కువ కులస్తులమని చిన్నబోవడం, ధనమదము, లేమి వ్యధ ఇవన్నీ కూడా ప్రాణతత్వ సంబంధమైన లక్షణాలే. అక్కసు, దౌర్జన్యం, వంచన, దుష్టత్వం, నీచత్వం, వివక్ష ఇవన్నీ కూడా ప్రాణతత్వ సంబంధమైన లక్షణాలే. వీటికి బలయ్యే బేలతనం కూడా ప్రాణతత్వ సంబంధమైన లక్షణమే.
ప్రతి మనిషి కూడా తన అంతర్దైవమైన అంతరాత్మకు తనను సమర్పించుకోవాలి. తన సమస్యల్ని నివేదించుకోవాలి. ఉత్తమ కళల ప్రాక్టీస్ ద్వారా తన ప్రాణాన్ని శాంతంగా, ఉల్లాసంగా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. మన భారతీయ సంస్కృతి లలిత కళలకు సముచిత స్థానాన్ని ఇచ్చింది. కాబట్టి మనిషి ప్రాణతత్వం ఉల్లాసంగా, ఉన్నతంగా ఎదగడానికి ఉత్తమ కళాభ్యాసం అవసరం ఎంతైనా ఉంది. కసరుగా ఉన్న పిందె ఉపయోగకరం కాదు. పిందె దశలో ఉన్న ప్రాణతత్వం ఉపయోగకరం కాదు. పిందె దశలోని మనస్సు పిందె దశలో ఉన్న ప్రాణతత్వపు కోరికలకు తోడు దొంగలాగా ప్లాన్స్ అందిస్తుంది. ఈ రెండింటి ఆధిపత్యానికి శరీరం బలై చెప్పినట్టు చేస్తుంది. ఈ మూడింటిని అంటే శరీరాన్ని, ప్రాణాన్ని, మనస్సును విజ్ఞానవంతం చేసే ప్రయత్నం మనం చేయాల్సింది. మనస్సు యొక్క ప్రతి కదలికను ప్రతి క్షణం గమనిస్తూ హెచ్చరిస్తూ ఉండాలి. కోరికల భావోద్వేగాలను క్షణం క్షణం గమనిస్తూ కంట్రోల్ చేయాలి. శరీర శరీర కణజాలంలోని తమస్సును చైతన్యవంతంగా ఉంచడానికి శరీరాన్ని పనిలో నిమగ్నం చేయాలి. ఇదంతా కూడా మన అంతరాత్మలోని మాతృశక్తి సంపర్కంలో జరగాలి. ఎక్స్పైరీ డేట్ దాటిన మందులు పనిచేయవు సరికదా ప్రమాదకరం. అలాంటప్పుడు కాలం చెల్లిన శాస్త్ర పద్ధతులు నేడెలా పనిచేస్తాయి? ఆత్మజ్ఞానాన్ని అర్థం చేసుకోగల స్థాయికి, అంతరాత్మలో జీవించగల స్థాయికి మనిషి ఎదిగాడు. కాబట్టి పై మెట్టుపై అడుగుడే ప్రయత్నం చేయాల్సి ఉంది కదా. భారత్ను భరతమాతగా భావించి ప్రేమించేవాళ్ళు, భారతదేశ సమగ్ర అభివృద్ధిని ఆకాంక్షించేవాళ్ళు వయస్సుతో సంబంధం లేకుండా కుటుంబంలోని కొడుకు కూతుర్లలో, అత్తాకోడళ్లలో, మామ అల్లుళ్లలో, అవ్వాతాతల్లో సనాతన జీవనం పట్ల అవగాహన కల్పించాలి, ప్రోత్సహించాలి, సహకరించాలి. సమాజంలోని అన్ని వర్గాలు, అన్ని కులాలు, పై తరగతి, కింది తరగతి, మధ్య తరగతికి చెందిన అందరూ కూడా సనాతన ధర్మం పట్ల చైతన్యవంతమైనప్పుడు ప్రభుత్వము పాలన ఉత్తమంగా ఉంటుందని గ్రహించాలి. మనిషి వ్యక్తిగతంగా ఎదిగినప్పుడు మాత్రమే దేశం సమగ్రంగా ఎదగగలదు.